తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇప్పుడు వస్తూ పోతుంటారమ్మా మీరు?
తర్వాత ఏమైందంటే చాలా రోజులు మా బాబుకు పిల్లలు పుట్టలేదు కదా, వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా. నేను వెళ్ళాను, ఒక పాప పుట్టింది ఫస్ట్.
అబ్బా.
వెళ్ళిన ఒక 1 ఇయర్లో ఒక పాప పుట్టింది అనమాట. మా ఆయన చనిపోయినా కూడా మా సిస్టర్ ఎప్పుడు సపోర్ట్గా ఉండేది నాకు.
అయ్యో.
ఆవిడ 92 సంవత్సరాలు ఆవిడ మంచం మీద ఉన్నా కూడా అంత తెలివితేటలు గైడ్ చేసేది అనమాట. అన్నీ చెప్పుకునేదాన్ని,
అందులో అంత ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా
మా మదర్లా చూసుకున్నాను అనమాట.
తల్లిలాగే.
ఆవిడ చనిపోయేసరికి ఒకలాగైపోయింది. నా కొడుకు అన్నాడు, అమ్మ ఇంత పెద్ద ఇంట్లో నువ్వు ఒంటరిగా వద్దు, నాయనమ్మ ఉందని, నాయనమ్మ అంటాడు మా అక్కయ్యని, పెద్దమ్మ అండు, నువ్వు నాతో వచ్చి అన్నాడు. అని చనిపోయిన వెంటనే టికెట్ బుక్ చేసి ఇంకా నా ఎస్ నో చెప్పక్కర్లేదు, పట్టుకొని వెళ్ళిపోయాడు.
అమెరికా.
అదొక ప్రపంచం అయిపోయింది. అమెరికాకి వెళ్ళిపోయేసరికి సెల్ ఫోన్లు లేవు, ఏమి లేవు, చాలా అదైపోయి పిచ్చి పెట్టినట్లు అయిపోయింది. నేను అమెరికాలో అడుగుపెట్టిన తర్వాత నాకేంటంటే బోర్ కొడుతుంది అనుకుంటుంటే ఆ భగవంతుడు చూడండి ఒక పాపనిచ్చాడు అనమాట.
అదే.
ఆ పాపకి 1 ఇయర్ అయ్యేటప్పుడు ఇంకో పాపనిచ్చాడు.
ఓ శుభం. అయితే ఇంకే
ఇద్దరు మనవరాళ్ళు నాకు ఇద్దరు. వాడు పెద్ద పాప పేరు వచ్చి అనన్య.
పేర్లేంటమ్మా?
మా బాబు పెట్టడం ఎలా అంటే, వాడి పెళ్ళి నా బర్త్డే December 7 కదా, వాడి పెళ్ళి December 7 పెట్టుకున్నాడు అనమాట. మా అమ్మ బర్త్డే రోజు మ్యారేజ్ పెట్టుకోవాలని.
ఆహా.
తర్వాత పెద్ద పాపకి పేరు అనన్య, అనన్య రాజశ్రీ తోట, ఫుల్ పేరు అనమాట. రాజశ్రీ పెట్టేశాడు అందులో, తోట ఇంటి పేరు.
అవును.
చిన్న పాప పుట్టింది. చిన్న పాప పేరు ఏం చేశా అంటే తియా, తీ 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 తియా, తియా పాంచజన్యం తోట.
టియా.
వాడు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు. అమ్మ పేరు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు. వాడు పెళ్లి రోజు వచ్చి నా బర్త్డే డేట్ పెట్టేసుకున్నాడు అనమాట.
అద్భుతం కదమ్మా.
దేవుడు ఇచ్చిన వరం అది ఒకటే. నా కొడుకుని నా కోడలు అంతా అమెరికాలో ఉండేవాడు, నేను ఇక్కడ ఉండేదాన్ని ఒంటరిగా. మా అక్క చచ్చిపోయిన తర్వాత, అంటే అమెరికాలో ఉన్న తర్వాత అక్కడ నాకు అంటే గ్రీన్ కార్డు అది లేదు, వాళ్ళంతా సిటిజన్స్ అనమాట. నా కొడుకు కోడలు మనవరాళ్ళంతా వచ్చేస్తుంది.
ఎంతసేపు అమ్మా ఇలా స్పాన్సర్ చేస్తూ వచ్చేస్తుంది మీకు?
కానీ నాకు ఇక్కడ ప్రాపర్టీ ఎంత ఉంది కదమ్మా, నేను అక్కడ డిక్లేర్ చేసుకొని అవసరపడాలి, దానికోసం తీసుకోలేదు.
అదే
నాది టూరిస్ట్ వీసా పెట్టుకున్నాను.
అదే B1 B2.
వెళ్ళి వస్తూ వెళ్తూ వెళ్తూ ఒక సంవత్సరానికి 8 టికెట్లు అవుతాయి నాకు వచ్చి. నేనంటే బాబుతో కలిసి వస్తాను, ఒక 10 days అలా ఉండి, అంటే స్టేట్ మారాలి కదా, 8 సార్లు.
సంవత్సరానికి 8 సార్లు బాబోయ్.
ఎందుకంటే 4 సార్లు, ఎందుకంటే ఇయర్లో 4 సార్లు నాకు బాబుకి టికెట్ రావటం, మళ్ళీ వెళ్ళటానికి 2 టికెట్లు, 4, మళ్ళీ సంవత్సరం లోపల మళ్ళీ రావటం వెళ్ళటం, అంటే 8 టికెట్లు అనమాట.
అది.
8 సార్లు వచ్చి 4 సార్లు వచ్చి రావటం వెళ్ళటం, అలాగైపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా ప్రాపర్టీ అంతా చూసుకోవాలి, కొద్దిగా అవన్నీ పర్సనల్ కొన్ని పనులు ఉన్నాయి కదా, వాటి కోసం కొద్దిగా ఇండియాలో ఉన్నా అనమాట.
సో ఇక్కడే ఉన్నారు ప్రస్తుతం స్థిరంగా.
లేకపోతే
కానీ ఆశ్చర్యం ఏంటంటే అమ్మా, ఇంత లాంగ్ కెరియర్ మీది, ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్, ఒక్కొక్క ఫోటోలో చూస్తుంటే అసలు నిజంగా రాజకుమార్తెలాగే ఉన్నారు. అదయ్యాక ఇప్పుడు వచ్చిన మీరు ఖాళీని భర్తీ చేసుకునే పద్ధతి అంటే జీవితంలో ప్రతి వాళ్ళకి, ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ గ్యాప్ వచ్చేస్తుంది. మనం చేసే పని భిన్నంగా చేస్తామంటే వాటిని మీరు మలుచుకున్న పద్ధతి మాత్రం, మీ ఎనర్జీ లెవెల్స్, మీ పాజిటివిటీ మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా.
ఇప్పుడు నాకు నా లైఫ్లో ఏం తెలుసండి, ఎక్కువగా నాకు గుళ్ళకు వెళ్ళాలని, దేవస్థానాలు చూడాలని. ఈ సంవత్సరంలో 3 సార్లు తిరుపతికి వెళ్ళాను, షిరిడి బాబా గుడికి వెళ్ళాను, తమిళనాడులో అన్ని గుళ్ళకి వెళ్ళాను, ఆంధ్రాలో కూడా సింహాచలం, అన్నవరం, అన్నవరం అన్ని గుళ్ళు చూశాను.
బా.
ఇక్కడ కూడా టైం దొరికినప్పుడు ఒకసారి నేను వేలపంచావడిలో ఉండేదన్నమాట, అంటే ఒంటరిగా వచ్చినప్పుడు. అప్పుడు కాంచన ఫోన్ చేసి చెప్పిందనమాట, ఏం బా ఎక్కడున్నావు అంటే వేలప్పంచావడి, నువ్వు దగ్గరే అక్కడ కరుమారియమ్మ టెంపుల్, మాంగాటమ్మ టెంపుల్ ఉంది, చక్కగా శుక్రవారం పూట వెళ్ళి రాకూడదా, ఇక్కడి నుంచి వెళ్ళటం అంటే కష్టంగానే అని చెప్పింది.
అదే.
ఓ నిజమే కదా, మనం ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి వెంటనే నేను మాంగాడికి, కరుమారియమ్మ గుడికి, అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి ప్రదక్షిణం అంటారు శివుడిది, అన్నీ చేశాను. ఇప్పుడు కూడా నాకు టైం దొరికితే భగవంతుని ప్రేయర్ చేసుకోవటం నా పీస్ ఆఫ్ మైండ్. మనవరాళ్ళు వస్తారు, మార్నింగ్ వస్తారు, నాయనమ్మ అది ఇది మాట్లాడతారు చక్కగా, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళ స్కూలు, వాళ్ళు ఇది, life is happy life.
Life is going on beautifully అమ్మా.
కానీ ఎన్నాళ్ళు అంటే నాకు ఇంకా ఎప్పుడు పోయినా కూడా నాకు బాధ లేదు.
అయ్యో అమ్మా, మీరు 10 కాలాల పాటు ఉండాలి.
అంటే నాకు ఒకటి, మనం బతికినంతసేపు హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి. మన లైఫ్ మనం కూడా వెళ్ళిపోయిన వాడితో వెళ్ళిపోకుండా ఉండిపోం, మనం కూడా వెళ్ళిపోవాల్సిందే.
అవును, ఏదో టైంలో వెళ్తాం.
ఉన్నన్నాళ్ళు ఎందుకు బాధపడుతూ ఈ లైఫ్ ఏమిటి?
అవును
మీరు వచ్చారు, మీతో మాట్లాడతాను, టైం స్పెండ్ చేశాను, మీరు అడిగారు నన్ను గురించి. ఇది ఒక ఆర్టిస్ట్గా ఉండి ఇంత అందరితో యాక్ట్ చేయబట్టి మీరు మా ఇంటికి వచ్చారు కావాలని, లేకపోతే ఎందుకు వస్తారు?
అవును,
మీరెవరు నేనెవరు?
మీరు ఆల్రెడీ అమ్మా ధన్యులు, చాలా అకంప్లిష్ చేశారు. ముందు ముందు కూడా మీకు భగవంతుడి ఆశీస్సులు అన్నీ, అంటే ప్రేక్షకుల అభిమానం, ప్రేమ ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నాం. మిమ్మల్ని కూడా త్వరలో పొలిటికల్ ఏరియాలో మరి మరోసారి చూడబోతున్నామని చెప్పి అనుకుంటున్నాను.
పొలిటికల్లో ఏంటండి బాబు, నన్ను నిలబడమన్నారు హిమాయత్ నగర్లో.
అదే అదే కదా.
నాకు వద్దండి, మా ఆయనతో నేను ఒకసారి మా బావగారిని అడిగాను, ఇలా ఎందుకంటే ఇప్పుడు నిడదవోలు రజని మా బంధువు అనమాట, మా బావగారు కోడలు విడుదల హెల్త్ మినిస్టర్గా ఉంది కదా, వాళ్ళందరూ ఉన్నారు.
విడదల రజని. అవునవును.
ఇంకా మా బావగారు కొడుకులు వీళ్ళందరూ కూడా గుంటూరులో చిలకలూరుపేటలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో వీటిలో ఉన్నారు. మనకి ఇంకా ఓపికలు లేవు, తిరగటానికి ఓపిక లేవు. ఏదో రామకృష్ణని ఇంట్లో ఉండి హాయిగా మనవరాలతో వాళ్ళతో ఉండకుండా ఇంకెందుకు మనకి ఈ లైఫ్లో చాలు, ఇంకా ఆశ దురాశ ఎందుకు?
అదే అవును,
హాయిగా లీడ్ చేస్తున్నాం, హెల్త్ బాగుండాలి.
ఎక్కడికక్కడే చెప్పుకోవాల్సిన మాట. అవునమ్మా, కరెక్ట్.
మెయిన్ వచ్చి ఆ భగవంతుని మనం వేడుకోవాల్సిందంటే మనం ఒకరి మీద డిపెండ్ అయ్యాం, వాళ్ళ మీద వాళ్ళు ఇదే ఒకటి.
అవును,
ఎందుకంటే మా సిస్టర్ని నేను చూశాను, ఆవిడ బెడ్లో ఉండి మనుషుల్ని పెట్టి చేయించుకోవటం. ఒకటే కోరుతారు, బెడ్లో ఉండకూడదు. పోయామా పటక్, ఇంకెందుకు, ఇంకా చేసేది ఏమి లేదు, మనం సాధించేది ఏమి లేదు.
అవును అవును.
అన్నీ అనుభవించాం, అనుభవించకపోతే అనుకోవచ్చు, ఇంకా ఉండి చేసేది ఏముంది లేదు.
అవునమ్మా, వాస్తవం.
మనవరాళ్ళని అందరం చూస్తాం కదమ్మా, అంతే అంతే. మన లైఫ్ is very simple.
Me makeup చాలా బాగుంటుందమ్మా.
అయ్యో భలే భలేదనమ్మా.
మీ లిప్స్టిక్ అంతా ఒక స్టైల్, ఒక టైంలో లిప్స్టిక్ వేసుకునే పద్ధతి, అలాగే ఐలైనరు ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి కళ్ళ మేకప్ మహా అందమ్మా మీది.
అయ్యో అయ్యో మీరా, నువ్వు చక్కగా ఏమ్మా, ఇప్పుడు వచ్చిన పిల్లలు కూడా చక్కగా ఉన్నారమ్మా, ఎంత చక్కగా. నా కోడలు మంచి కోడలు, మంచి మనవరాళ్ళు, మంచి కొడుకు, చాలు, అంతకంటే కావాల్సింది ఇంకేముంది.
అంతా బాగుంది.
కోడలు మంచిది, మనవరాళ్ళు ప్రేమగా ఉంటారు, నా కొడుకు ప్రేమగా ఉంటాడు, లైఫ్.